నాటి బాబుని చూస్తారు. ఏంటి 95 నాటి బాబు?
నేనైతే ఎప్పటి నుంచినో బాబు గారు 95 నాటి బాబు కావాలని కోరుకుంటా. 95 నుంచి 2004 దాకా ప్రత్యక్షంగా నేను ఆయనతో ట్రావెల్ అయ్యా. అంటే ట్రావెల్ అంటే రోజు అని కాదు, ఆయన విజయవాడకు వచ్చినప్పుడల్లా ఆయన వెంట ఉండేవాడిని, ఫీల్డ్లో ఉన్న ఆయనతో పాటు నడిచినోడిని, ఆయనకి సార్ ఇది చూడండి అది చూడండి అని చెప్పినటువంటి వాడిని గ్రౌండ్ లెవెల్లో.
అదే. హ్మ్. మీరు ఫీల్డ్‌లో ఉన్నారప్పుడు. హ్మ్. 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 హ్మ్.
అప్పుడు ఈనాడు తర్వాత సిటీ కేబుల్, సిటీ కేబుల్ తర్వాత ఆ రోజున ఎట్లుండేదంటే ఆకస్మిక తనిఖీ అని వచ్చేవాడు.
మీలాంటి వారి సలహాలు, సూచనలు తీసుకునేవాడాయన? హ్మ్. అవునవును. హ్మ్.
ఫస్ట్లో ఆకస్మిక తనిఖీలు అంటే చాలా సంచలనంగా ఉండేది, గవక్కన వచ్చేవాళ్ళు.
హ్మ్.
తర్వాత తర్వాత వీళ్ళు ఏం చేస్తారు అధికారులు, ఆ అధికారులు ఒకరినొకరు కాపాడుకుంటారు కదా.
హ్మ్. హ్మ్. హ్మ్.
చంద్రబాబు గారు ఎక్కడికి వస్తున్నారు ముందే తెలిసిపోయేది.
అవును. హ్మ్. హ్మ్.
ఒకనొక అధికారి అయితే అత్యుత్సాహానికి గురయ్యి ఇందిరాగాంధీ స్టేడియం, ఇదే మన ఈ స్టేడియం ఉంది కదా, PWD grounds దగ్గర, రైతు బజార్ దగ్గర ఆకస్మిక తనిఖీలకు వస్తున్న చంద్రబాబు గారికి స్వాగతం అని పెట్టాడు అనమాట.
హ్మ్. PWD grounds. హ్మ్. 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 అది ఇంకా అది ఆకస్మికంగా ఎందుకు అవుతది?
అది దాన్ని ఆ రోజున మేము ప్రత్యేకించి హైలైట్ చేసాం.
ప్రిపేర్డ్. అదే. హ్మ్.
ఆకస్మిక తనిఖీ అంటే ఎవరికి చెప్పకుండా ఆకస్మిక తనిఖీకి వస్తున్నారని చెప్పారు అంటే ఇంకేంటిది అని చెప్పేసి అట్లాంటి ఇది కూడా ఉండేది ఆయనకి.
అంతే కదా మరి. ఇంకా అది ఆకస్మికం అవ్వదు. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఆకస్మిక తనిఖీలకు వచ్చిన టైంలో గబక్కన చూసినప్పుడు వీళ్ళు ముందుగా తెలుసుకున్నప్పుడు బాగు చేసేవాళ్ళు.
హ్మ్.
నేను పక్కన నాలాంటి వాళ్ళం బాగా యంగ్ కాబట్టి ఆ టైంలో సార్ మీకు వీళ్ళంతా చూపెడుతుందంటే ఆయన మాట్లాడతాడు.
హ్మ్.
ముందు jaganకి బాబుకున్న తేడా ఏంటంటే jagan కలిసేది ఎప్పుడో మాట్లాడేది ఎప్పుడో తెలియదు.
హ్మ్.
ఆయన తను కొంతమందిని నమ్ముతాడు, వాళ్ళతో మాట్లాడతాడు. కానీ ఈయన ప్రతి రిపోర్టర్లతో ఎక్కువ టచ్లో ఉంటాడు. jagan రిపోర్టర్లతో టచ్లో తక్కువ ఉంటాడు. అది వచ్చిన తేడా.
హుహు. హ్మ్.
క్యాజువల్గా ఉంటాడు రిపోర్టర్లతో చంద్రబాబు. జగన్మోహన్ రెడ్డి.